సైడ్ జరగండి, సైడ్ జరగండి. అట్లా సార్ నేను
Eighth class.
Okay, welcome. బాగా చదువుకో.
Sir sir sir.
వీళ్ళు నిన్న మొన్న జాయిన్ అయినటువంటి వాళ్ళు ఈరోజు ఇస్తున్నాము. ఆల్రెడీ ఫస్ట్ పాత వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇవ్వడం జరిగింది, ఫస్ట్ డేనే.
అవును.
Okay, congratulations.
So Neha of sixth class.
Sixth class Neha.
Sixth class Neha.
ఎన్నటి జాయిన్ అయిన స్కూల్లో?
రాన్నా రాన్నా ముందుకు.
కంప్యూటర్
నేను ఎవలే ఆయన. Sir sir sir.
Infosys వారికి స్పెషల్గా అందరు చప్పట్లతోటి thanks చెప్పాలి. మేము స్కూల్స్ టెన్ కంప్యూటర్స్ ఇస్తా ఉన్నాము. మేము లాస్ట్ ఇయర్ కూడా 100 కంప్యూటర్లు తీసుకొచ్చినాం. వాళ్ళు మౌర్య టెక్ వాళ్ళ నుంచి 100 కంప్యూటర్లు తీసుకొచ్చి దాదాపుగా 15 స్కూళ్ళల్లో స్ట్రెంత్ ఉన్న దగ్గర కంప్యూటర్స్ ఇచ్చినాం. ఈసారి ఇన్ఫోసిస్
రా, ఫోన్ వెనక పెట్టు. ఫుల్ వైడ్లో తీసుకుంటా.
యాక్చువల్గా తెలంగాణ రాకముందు అందరూ టీజీ టీజీ అనే గుండెల మీద కొట్టిండ్రు, కానీ వాళ్ళు మంచిగా ఎక్కువ సైలెంట్ చేసేవాళ్ళు. సార్.
Madam, madam. Madam, madam.
ఈరోజు మన
ఏం మాట్లాడితే అంటే మాకంటే పెద్దవాళ్ళ దగ్గర పోయినప్పుడు, కొత్త ప్రదేశాల్లో పోయినప్పుడు మేము కూడా భయపడతాం, అయ్యో ఎక్కడ తప్పుపోతే ఏమనుకుంటాం. కానీ ప్రాక్టీస్ is very important. మనం ఖచ్చితంగా మీరు ఇంతమంది రెగ్యులర్గా ఒక దగ్గర కూర్చుంటారు కాబట్టి ఓపెన్గా తప్పులైనా కూడా ఇంగ్లీష్ కానీ లేదా తెలుగులో కూడా స్పీచెస్ ఇచ్చేటట్టుగా మాట్లాడుతుంటేనే వర్డ్స్ అనేది ఎట్లా పలకాలి, ఎట్లా చెప్పాలి అనే ఫ్లూయెన్సీ కూడా వస్తూ ఉంటుంది. సో మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలి. ఇప్పుడు మన గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మీరు స్కూల్ స్టార్ట్ అయిన మొదటి రోజే పుస్తకాలు, బుక్స్ ఇస్తా ఉన్నాము, ఆల్రెడీ ఇచ్చినాము. ఈరోజు కూడా కొన్ని కంప్యూటర్లు, అదేవిధంగా పుస్తకాలు మీకు మరి గవర్నమెంట్ ఇచ్చేదాన్ని ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. అందరూ బాగా చదువుకోవాలి. చదువు ఉంటేనే మనకు సమాజంలో వాల్యూ ఉంటుంది. జ్ఞానం ఉంటేనే సంస్కారం కూడా మనం కొంచెం నేర్చుకుంటేనే జ్ఞానము, సంస్కారం, చదువు ఇవి ఉంటే ఎక్కడ వెళ్ళినా బతకగలుగుతాము. చదువు లేకుంటే మరి మన కుటుంబాలు ఎట్లయితే నిరక్షరాస్యులుగా ఇబ్బంది పడుతున్నారో మనం కూడా ఆ పరిస్థితి వస్తుంది. సో నేను we are expecting coming ఇయర్లో ఖచ్చితంగా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఈ మోడల్ స్కూల్. మోడల్ స్కూల్ ఆ రోజు బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రిగా, సోనియమ్మ యూపీఏ చైర్పర్సన్గా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క మోడల్ స్కూల్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. ఇక్కడ అదేవిధంగా వెంకటాపూర్లో జవహర్
ముఖ్య అతిథులు గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గారికి, డిఈఓ ఆఫీస్లో పనిచేస్తున్న సైన్స్ ఆఫీసర్ జయదేవ్ గారు, కోఆర్డినేటర్ జయదేవ్ గారు, మీ ప్రిన్సిపల్ గారు, టీచర్స్, పిల్లలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ఈరోజు మీ స్కూల్లో ఆల్రెడీ ఒక 20 కంప్యూటర్స్ ఉన్నాయని తెలిసింది. బట్ ఈ స్కూల్ చాలా మంచి రిజల్ట్స్ కూడా లాస్ట్ ఇయర్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ డిమాండ్ కూడా చాలా హెవీ ఉంది.
దాదాపు 600 మంది కంటే ఎక్కువ ఇక్కడ పిల్లలు చదువుతున్నారు. సో వీళ్ళకి మనము షెడ్యూల్ వారీగా కూడా చేసినా కూడా ఇంకా అదనంగా మనం ఇంకో 25 కంప్యూటర్స్ ఇచ్చినా ఇక్కడ తక్కువ పడుతుంది మేడం. సో ఇప్పుడు మొదటి విడతలో మినిస్టర్ మేడం గారు చాలా ఒక ఉద్దేశంతో గిరిజన ప్రాంతంలో పుట్టిన పిల్లలు ఏ విద్యార్థికి కూడా తక్కువ ఉండకూడదు, వెనకబడి ఉండకూడదు, వాళ్ళకి ఒక నేను నాకు ఇది లేదే, నాకు ఇది తెలియదే అని ఒక అంకిత భావం ఉండకుండా, అంటే వాళ్ళకి ఒక లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉండకుండా వాళ్ళు కూడా అన్ని రంగంలో ముందుండాలని, సాంకేతిక విద్య ఖచ్చితంగా అందజేయాలని ఇన్ఫోసిస్ సంస్థతో మేడం పర్సనల్గా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఇక్కడ పిలిపించి ఇక్కడ అంతా చూపించి మా జిల్లాకు 150 కంప్యూటర్స్ ఇన్ఫోసిస్ సంస్థ నుంచి వచ్చింది. దీనికి చాలా ధన్యవాదాలు మేడం. ఇప్పుడు మొదటి విడతలో.
చంద్రాపల్లి మోడల్ స్కూల్ తరఫున.